నెల్లూరు జిల్లాలో అక్షయ తృతీయ నాడు బాల్య వివాహాలను ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చైతన్య జ్యోతి సంక్షేమ సంఘం చైర్మన్ I శ్రీనివాసరావు కోరారు. మంగళవారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన పాత్రికేయ సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో సంస్థ కోఆర్డినేటర్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్గా ఉన్నాను. అయితే ఈ రోజున మనకి బాల్య వివాహాలు అంతమైపోయినాయి కదా అనుకుంటే, బాల్య వివాహాలు అనేవి చాప కింద నీరులాగా ఇవి కింది కులాల్లో, కింది వర్గాల్లో మనకి అక్కడక్కడ తటస్థపడతానే ఉన్నాయి. సో కాబట్టి బాల్య వివాహాల నిషేధ చట్టము ఇంగ్లీష్లో P C M A Act two thousand six అంటారు. అది Prohibition of Child Marriage Act అని. ఆ యాక్ట్ ప్రకారము పద్దెనిమిది సంవత్సరాలు అమ్మ అమ్మాయికి ఉండాలా, ఇరవై ఒక్క సంవత్సరం మా అబ్బాయికి ఉండాలా. ఆ రకంగా కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కాకుండానే పెళ్ళిళ్ళు అనేటువంటి అవుతున్నాయి. వీటికి అనేక రకాల కారణాలు, పేదరికం కావచ్చు, చదువు లేకపోవడం వల్ల కావచ్చు, ఇతరత్ర వలస కార్మికులు ఉండడం వల్ల కావచ్చు, అనేక రకాల కారణాలతో. మరీ ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో యానాది ట్రైబల్ కమ్యూనిటీలో ఉంటున్నాయి. రెండోది ముస్లిం మైనారిటీస్లో కూడా పేదవాళ్ళలో, అంటే కాస్త చదువుకొని జ్ఞానము విజ్ఞానము అభివృద్ధి చెందిన ముస్లిమ్స్లో కాకుండా కింది స్థాయిలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీ అమ్మాయిలకి అక్కడక్కడ పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయి. రెండు రోజుల నాడు దాని మా వాళ్ళు పోయి వేగూరు మండలం, కోవూరు మండలంలో వేగూరులో కూడా ఒక పెళ్లిని ఆపు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ జిల్లా అంతా కూడా మత పెద్దల యొక్క ప్రమేయం అనేది చాలా కావాలి. ఇది కేవలం స్వచ్ఛంద సంస్థలే కాకుండా హిందూ దేవాలయాల అర్చకులు కానీ, పూజారులు కానీ, రెండోది ముస్లిం మసీదుల మౌలీ పెద్దలు కానీ, ఇట్లాంటి వాళ్ళు, చర్చి చర్చి పాస్టర్లు కానీ, ఇట్లాంటి వాళ్ళంతా కూడా ముందుకు వచ్చి మా ప్రార్థనా మందిరాల్లో చట్ట వ్యతిరేకంగా పద్దెనిమిది సంవత్సరాలు లోపలుండే అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అనేటు కానివ్వము అనేటువంటిది వాళ్ళు నైతికంగా వాళ్ళ మన వాళ్ళ సహకారంతో అది అందిపుచ్చుకున్నటువంటిది. అయితే ఈ జిల్లాలో అందరూ మత పెద్దలు అందరూ కూడా దాదాపుగా కూడా అందరూ సహకరిస్తున్నారు. పోయిన సంవత్సరానికి మూడు వందల పదహారు పెళ్ళిళ్ళు ఆపగలిగాము. ఈ సంవత్సరం అంటే ఈ బడ్జెట్ ఇయర్లో కూడా పెళ్ళిళ్ళు అనేటువంటి సీక్వెన్సెస్ అయితే ఉన్నాయి. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి అక్షయ తృతీయ అనే ఒక కార్యక్రమం ఉంది. అక్షయ తృతీయ అంటే రేపే ఆ పండగ అదే. ఈ అక్షయ తృతీయ కార్యక్రమంలో భాగంగా పెళ్ళిళ్ళు జరిగేటువంటి మరి అవకాశం ఉంది కాబట్టి అన్ని ప్రార్థనా మందిరాల్లో అందరికి కూడా ఇంటిమేట్ చేయడము, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు కూడా సెన్సిటైజ్ చేయడం, అలర్ట్ చేయడం జరిగింది. అంటే మనకి అనాదిగా శివరాత్రి శివరాత్రి అప్పుడు కానీ, అక్షయ తృతీయ అప్పుడు కానీ ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి అక్కడక్కడ జరిగే పరిస్థితి ఉంది. నెల్లూరు టౌన్లో అయితే లేదు అది. టౌన్లో కూడా స్లమ్ ఏరియాస్లో అక్కడ ఇక్కడ ఎక్కడైతే లేబర్ వర్గాలు ఉంటారో, నిమ్న వర్గాలు ఉంటారో అక్కడ ఈ ఈ పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి జిల్లాయే కాదు రాష్ట్రం అంతా ఒక ఇరవై ఇరవై ఐదు స్వచ్ఛంద సంస్థలు అచ్చంగా బాల్య వివాహాల మీదనే పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇండియా అంతా కలుపుకొని రెండు వందల యాభై ఎన్జిఓలు పనిచేస్తున్నారు. ఈ రెండు వందల యాభై ఇండియాలో ఉండేటువంటి స్వచ్ఛంద సంస్థల్ని జేఆర్సి అంటే జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అంటే దాని బాలల న్యాయమైన హక్కులు అనేటువంటి ఒక ఉద్యమంగా దీన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ క్రమంలో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు ఆపడమే కాదు, వాళ్ళ యొక్క చదువు కంటిన్యూషన్ ఉండాలా, చదువు తర్వాత వాళ్ళకి సరైనటువంటి జీవనోపాధి కార్యక్రమాలు కూడా ఉండాలని చెప్పి ఆ రకంగా జిల్లా అధికార యంత్రాంగం కూడా ఎంతో సహ సహకరిస్తూ అందరం కలిసి పనిచేస్తున్నాము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఆ రకంగా బాల్య వివాహ నిషేధ కమిటీలు అన్ని పంచాయతీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఇందులో మరీ ముఖ్యంగా డిఎల్ఎస్ఏ వాళ్ళు కానీ, న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళు కానీ, రెండోది ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎంతో సహకారంతో ఈ పెళ్ళిళ్ళ విషయంలో ముందుకు రావడము. దీని పూర్వకంగా జిల్లాలో ఉండేటువంటి మన అన్ని స్వచ్ఛంద సంస్థలకి, పౌరులందరికీ, స్నేహితులందరికీ, అభివృద్ధి పురోగాములందరికీ కూడా మేము పిలిపిస్తూ బాల్య వివాహాన్ని నిషేధించాలని, ఆడపిల్లలకి చదువు, విద్యాబుద్ధులు, జీవనోపాధులు కలిగించాలని చెప్పి ఆ గ్యారంటీ కావాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. In brief.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు శుభకిరణ్, నేను ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఈ రోజున ఇక్కడ సమాజాన్ని మారుస్తున్నటువంటి ఒక చక్కని అంశాన్ని చర్చించుకోవడానికి ఇక్కడికి సమావేశమై ఉన్నాము. అంశం ఏంటంటే బాల్య వివాహాల నిర్మూలన. సో బాల్య వివాహాల నిర్మూలనని J R C just rights for children ఆధ్వర్యంలో రెండు వందల యాభై ఎన్జిఓలతో దేశవ్యాప్తంగా నాలుగు వందల పదహారు జిల్లాల్లో పనిచేస్తున్నారు. గడిచిన సంవత్సరంలో మూడు లక్షల పెళ్ళిళ్ళు పైగా ఆపడం జరిగింది. సో బాల్య వివాహాల యొక్క సగటు చూసినట్లయితే ఇరవై మూడు పాయింట్ మూడు శాతంగా ఉంది. దాన్ని రెండు వేల ముప్పై కల్లా బాల్య వివాహాలు లేని భారతదేశంగా, అలాగే బాల్య వివాహాలు లేని నెల్లూరు జిల్లాగా చేయడమే లక్ష్యంగా చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ పనిచేస్తుంది.
మా ఎన్జిఓ ఆధ్వర్యంలో జిల్లాలోని అన్ని దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో, దాంతోపాటుగా పాఠశాలలో, కళాశాలలో, ముఖ్యంగా ఎస్టీ కాలనీల్లో అవగాహన కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం. అయినప్పటికి కూడా కొన్ని కొన్ని చోట్ల బాల్య వివాహాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. సో దానికి మా ఎన్జిఓనే కాకుండా అట్లాగే ఎవరైతే పూజారులు ఉన్నారో, అలాగే పాస్టర్లు ఉన్నారో, అట్లాగే మౌలానాలు, హజరత్తులు ఉన్నారో వాళ్ళ సహకారం కూడా కావాలని కోరుకుంటూ ఉన్నాం. సో అట్లాగే బాల్య వివాహాలు అనేది చాలా క్రూరమైన చర్య. బాల్యంలో పెళ్లి చేయడం అనేది వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేయడమే. బాల్య వివాహాల వల్ల మొదటగా విద్య అనేది ఆగిపోతుంది. తద్వారా జ్ఞానాన్ని వాళ్ళు కోల్పోతారు. దాని ద్వారా వాళ్ళు భవిష్యత్తులో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి బాల్య వివాహాల నిర్మూలన నిర్మూలనలో ప్రతి ఒక్కరూ, ప్రజలందరూ పాల్గొని తమ వంతు కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.